వచ్చేసింది వచ్చేసింది మీ sudha వచ్చేసింది. వచ్చి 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 ఒక టాపిక్ తీసుకొస్తుంది. చూసి
చూసి ఎలా ఉందో కామెంట్ చేసేసేయండి.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇదేంటి గోరింటాకు పెట్టుకొచ్చింది అనుకుంటున్నారా? లేదండి, మాకు రేపు అట్ల తద్ది అనమాట. గోరింటాకు పెట్టుకొని ఉన్నాం అనమాట. అట్ల తద్ది కన్ఫర్మ్ గోరింటాకు ఉండాలి. ఇది నవధాన్యాలు మొలకలు వచ్చేదాకా వేయాలి. ఇది ఎన్ని 4:30 కల్లా తినేయాలి. ఎలుగు రాకుండా 5:30 లోపు తినేసేయాలి. ఇంకా మార్నింగ్ నుంచి ఇంక ఈవినింగ్ దాకా మనకి ఏమి ఉండదు అనమాట. పచ్చి మంచులు కూడా ముట్టము. ఇంక సర్లే అని చెప్పేసి 3కి లెగిసి అన్నం తినేసి బయట ఉయ్యాల ఊగడానికి వెళ్ళాలి. మెయిన్ ఏంటి అంటే తద్దికి ఉయ్యాల ఊగడానికి కన్ఫర్మ్ వెళ్ళాలన్నమాట. ఇంకా నేను మా పిన్ని గారు అని చెప్పేసి ఉయ్యాల ఊగడానికి వెళ్ళాము. మీకు ఎంతమందికి తెలుసో తద్ది అనేది ఎంతమంది తెలుసో నాకు కామెంట్ చేయండి. మా ఆంధ్ర సైడ్ అయితే చాలా సూపర్ చేస్తారు అసలు. ఈ తద్ది అంటే పెద్ద సంక్రాంతిలాగే ఉంటుంది. ఎందుకంటే కొంచెం మన వీడియో బయట వాళ్ళకి రీచ్ అవుతే తెలియదు అని చెప్పేసి నేను చెప్తున్నాను, తప్పుగా అయితే అనుకోద్దు. ఆ రోజుని మేము 4 కల్లా ఫుడ్ అయిపోయింది. మేము బయట ఇది ఉయ్యాల ఊగడానికి వెళ్ళామన్నమాట. ఈవినింగ్ వచ్చేసి మేము పూజ చేసుకోవడానికి రెడీ చేసుకున్నాం అనమాట. అట్లు బెల్లం అట్లు ఒక 22, మామూలు చప్పడట్లు 22 వేసాను అనమాట. ఎందుకంటే నేను బెల్లం అట్లు తినను, దాని గురించి చప్పడట్లు మా పిన్ని గారు వేశారు. దాని గురించి నిజంగా ఆడవాళ్ళు అనేది నిజంగా అదృష్టం అబ్బా. ఎందుకు అని అడగరే, నిజంగా ఎందుకంటే ఎవరికైనా ఏ మగాళ్ళకైనా ఈ పూజ చేస్తే ఆడవాళ్ళు మంచివాళ్ళు మంచి భార్యలు వస్తారని చెప్పేసి ఎవరైనా అంటారా? ఎవరైనా చేస్తారా? నిజంగా ఆడవాళ్ళు నిజంగా అదృష్టం అంటే అదృష్టం. ప్రతి పూజ భర్త గురించే చేయాలి, మన గురించి చేసేవాళ్ళు ఎవరు ఉండరు. సరే చేస్తామా అంటే కొంతమందికి అదృష్టం ఉండొచ్చు, కొంతమందికి అదృష్టం ఉండకపోవచ్చు. నాకైతే చాలా మంచి అదృష్టం అనమాట. ఎంత చెప్పుకుంటే సరిపోతుంది స్టోరీ. మీరు తద్ది చేశారో లేదో కామెంట్ చేయండి. ఈ తద్ది అయ్యేటప్పటికి కరెక్ట్గా ఈవినింగ్ 6 అయింది. ఎందుకంటే మనం 6 దాకా మనం ఏమి తినకూడదు. చంద్రుడిని చూసి చంద్రుడికి పూజ చేసి మనం పూజ చేసుకునేదాకా మనకు తినడానికి ఏమీ ఉండదు. భర్తకి ఆశీర్వాదం తీసుకొని తినాలన్నమాట. మేము తినేటప్పటికి ఈవినింగ్ 6:30, 6 అయిపోయింది. ఇంకా నేను ఈ వీడియో అప్లోడ్ చేయడానికి నాకు ఓపిక లేక చేయలేదు. ఒక 1 డే లేట్ అయిపోయింది. బట్ ఏమనుకోవద్దు. ఈ దీంట్లో ఏం మిస్టేక్స్ ఉన్నా కామెంట్ చేసి చెప్పండి. మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. మీరు ఏ రోజైనా తద్ది చేశారో లేదో కూడా చెప్పండి. Bye bye. చాలామంది మన ఛానల్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. డెఫినెట్లీ చేసుకోండి ఫ్రెండ్స్, మీ సపోర్ట్ నాకు చాలా ఉండాలి.